మహనీయుల త్యాగాల ఫలితంగా సురక్షితంగా జీవించగలుగుతున్నామని, అటువంటి మహనీయుల ఆశయాలకు అనుగుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలన సాగించారని, ప్రజల సంక్షేమానికి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారని వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యుడు జక్కంపూడి రాజా పేర్కొన్నారు.
రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక తిలక్ రోడ్లోని రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో గురువారం 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు జక్కంపూడి రాజా ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి వందనం చేశారు. రాజా మాట్లాడుతూ పొరుగు దేశాల సత్సంబంధాలపై మనకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయని, అటువంటి ఇబ్బందులు లేకుండా సత్సంబంధాలను మెరుగుపరిచి దేశ సమగ్రతను కాపాడాల్సిన బాధ్యత ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై ఉందని అన్నారు. డాక్టర్ గూడూరు శ్రీనివాస్ రాధిక దంపతులు వైఎస్ఆర్సీపీలోకి చేరినప్పటి నుంచి పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ బలోపేతం కోసం అంకిత భావంతో పనిచేస్తున్నారని అభినందించారు. డాక్టర్ గూడూరి మాట్లాడుతూ గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని జగనన్న సుసంపన్నం చేశారని, ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చి ప్రజా సంక్షేమానికి విశేష రీతిలో కృషి చేశారని అన్నారు. రూడా మాజీ chairman Routhu Suryaprakasarao, AP housing corporation మాజీ చైర్మన్ మేడపాటి షర్మిలారెడ్డి, పార్టీ సీనియర్ నాయకులు నందెపు శ్రీనివాస్, ఆరీఫ్ తదితరులు మాట్లాడారు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ఎంతోమంది త్యాగాల ఫలితం ఇవాళ మనం ఈ స్వాతంత్రాన్ని మనందరం కూడా స్వేచ్ఛగా స్వతంత్రంగా ఈ దేశంలో బ్రతకగలుగుతా ఉన్నాం. అయితే వాస్తవానికి ఒక ప్రమాదం పొంచి ఉన్నది ఏంటి అని అంటే, ఏదైతే మన నైబరింగ్ స్టేట్స్ ఉన్నాయో, ఇందాక అంకుల్ చెప్పినట్టుగా పాకిస్తాన్ దగ్గర నుంచి మొదలుపెట్టి చైనా కావచ్చు, లేకపోతే ఈవెన్ నేపాల్, బంగ్లాదేశ్ కూడా ఆ జాబితాలో చేరింది. ఇంకో పక్కన ఈవెన్ శ్రీలంక కావచ్చు, దాదాపుగా చుట్టూ ఉన్నటువంటి అన్ని దేశాలతోని కూడా ఈవేళ ఒక సరైనటువంటి రిలేషన్స్ లేనటువంటి పరిస్థితుల్లోకి రోజు రోజుకి వెళ్ళిపోతా ఉన్నటువంటి పరిస్థితి. ఇది ఖచ్చితంగా భవిష్యత్తులో ఇబ్బందిగా మారేటటువంటి అవకాశం ఉంది. రాజకీయాలకు అతీతంగా జరుపుకునేటటువంటి పండుగ అయినప్పటికీ కూడా ప్రభుత్వం తాలూకా బాధ్యతని గుర్తెరిగి ప్రతి అడుగు కూడా ముందుకు వేసినటువంటి నాయకులు ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు. మరి బహుశా రాజకీయాలు అనేటువంటివి సహజంగా ఒక్కొక్కసారి కింద పడుతూ ఉంటాం, మళ్ళీ పైకి లేస్తూ ఉంటాం. కానీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో చేసినటువంటి పనులు అనేటువంటివి ఎప్పుడు కూడా శాశ్వతంగా నిలుస్తాయి. గురించి ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి మేలు చేయాలి అనేటువంటి సదుద్దేశంతో అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. ప్రతి పేదవాడు ఈ సమాజంలో ఉన్నటువంటి అట్టడుగున వర్గాల ప్రజలకి మంచి చేయాలనేటువంటి ఒక దృఢమైన సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు. మరి ఈ సందర్భంగా వారిని కూడా ఈ సందర్భంగా తలుచుకుంటూ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారు ఆంటీతో, రాధిక గారితో కలిపి పార్టీలో జాయిన్ అయినటువంటి సందర్భం నుంచి ఈ రోజు దాకా కూడా చాలా కమిటెడ్గా పార్టీని స్ట్రెంగ్తన్ చేయడం కోసం వర్క్ చేస్తా ఉన్నారు.
అందరికీ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గాంధీ గారు కళ్ళగన్న గ్రామ స్వరాజ్యాన్ని సుసంపన్నం చేసిన వ్యక్తి మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మంచి సంక్షేమాన్ని అందించి ప్రతి ఇంటికి కూడా ఏ కొరత లేకుండా తీర్చిదిద్దిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రాజకీయాల్లో జయాపజయాలు కామను, మనం దాన్ని పట్టించుకోకుండా ఉత్సాహంగా ధైర్యంగా ఉంటూ మన పార్టీ సీనియర్ నాయకులు శ్రీ సూర్యప్రకాష్ గారు, నందం శ్రీనివాస్ గారు, షర్మిలారెడ్డి గారు, అదేవిధంగా డైనమిక్ హీరో మన పార్టీ అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు పార్టీని చక్కగా నడిపిస్తున్నారు. మనం అందరం కూడా ధైర్యంగా ఉంటూ ఇలాంటి వేడుకలు మరిన్ని చేసుకుని రానున్న రోజుల్లో అద్భుత విజయం సాధిస్తామనే నమ్మకం నాకుంది. మీరందరూ కూడా అదే దిశగా పయనిస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.